Welcome back to another story, శబరి భక్తి. పాలపుంతలో ఎన్నో నక్షత్రాలు మెరవడం లాంటిదే భారతదేశంలో ఎన్నో భక్తుల కాంతి. ఆ నక్షత్రాల్లో ఒకటి శబరి. శబరి గిరిజన కులానికి చెందిన సాధారణ మహిళ. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రుల పక్కన ఉండి వేటాడడం, మాంసం తినడం, మద్యం త్రాగడం లాంటివి అన్నీ చూడాల్సి వచ్చేది. ఆ పాప భీతితో మృగహింసకు దూరంగా తాను శాంతి కోసం ఆరాటపడేది. ఒకరోజు ఆమె తన గ్రామాన్ని వదిలేసి మాతంగ మహర్షి ఆశ్రమంలోకి చేరింది. మహర్షి కరుణతో ఆమెను తన శిష్యురాలుగా చేర్చుకుని భగవంతుని భక్తి మార్గాన్ని చూపించారు. మాతంగ మహర్షి చివరికి శబరికి ఇలా ఆశీర్వాదం ఇచ్చారు. అమ్మా, ఒకరోజు స్వయంగా శ్రీరాముడు నీ గుడిసెకు వస్తాడు, నువ్వు ఆయనని దర్శిస్తావు అని చెబుతాడు. ఆ మాట శబరి జీవితానికి మూలమంత్రమైంది. ఆమె ప్రతిరోజు గుడిసెను శుభ్రం చేసేది, పూలు తెచ్చి అలంకరించేది, పండ్లు సేకరించి భగవంతుని కోసం భక్తితో నిలువ చేసేది. ఎప్పుడో ఒకరోజు రాముడు వస్తారనే విశ్వాసంతో ఒక్క క్షణం కూడా తగ్గలేదు. కాలం గడిచింది. సీతామాతను వెతుకుతూ శ్రీరాముడు, లక్ష్మణుడు దండకారణ్యంలో సంచరిస్తూ చివరికి శబరి గుడిసె దగ్గరికి వచ్చారు. రామచంద్రుణ్ణి చూసిన క్షణంలో శబరి ఆనందంతో ఉప్పొంగిపోయింది. కన్నీళ్లు పెట్టుకుంటూ ఆయన పాదాలను తాకింది. ప్రభు, నా జన్మ ధన్యమైంది. నా చిన్న గుడిసెను స్వీకరించి పావనం చేశారు అని ఆనందంతో తన బుట్టలో ఉన్న పండ్లను తీసుకొచ్చి చేదు లేదా పులుపు తగలకూడదని ఒక్కొక్క పండు కొరికి రుచి చూసి తీయనివే ఆయనకు పెట్టింది. ఆ పండ్లు ఇతరులకు ఎంగిలైనప్పటికీ రాముడి దృష్టిలో అవి అపారమైన ప్రేమతో నిండిన భక్తి పండ్లు. రాముడు సంతోషంగా ఆ పండ్లను తిన్నాడు. అమ్మ, నీ ఈ పండ్ల రుచి ఈ లోకంలో మరెక్కడా నేను పొందలేదు అని అన్నాడు. తరువాత రాముడు శబరిని తన ఆశీర్వాదంతో మోక్షానికి చేర్చాడు. ఆమె ఈ లోక బంధాలను విడిచిపెట్టి భగవంతుని లోకానికి చేరింది. నిజమైన ప్రేమతో చేసిన చిన్న సేవ కూడా దేవుడికి అమూల్యమే. శబరి చూపించిన అనన్య భక్తి యుగయుగాల పాటు స్ఫూర్తిదాయకంగా నిలిచింది. స్టోరీ నచ్చిందా?
ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.